International certifications చేశానండి నేను. Life Underwriter Training Council Fellow. దీనికి నేను ఇంతకు ముందర ఎక్కడైతే వర్క్ చేశానో మెట్ లైఫ్ అనే కంపెనీలో, ఆ కంపెనీలో నేను చేస్తున్న సర్వీసెస్కి ఏవేవైతే డిఫరెంట్ డిఫరెంట్ న్యూ థింగ్స్ ఏవైతే నేను వర్కౌట్ చేశానో అవన్నీ వాళ్ళు గుర్తించి నాకు ఈ ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ అనేది వాళ్ళు స్పాన్సర్ చేసి నాతో చేయించారు. అమెరికన్ ఇన్స్టిట్యూట్ నుంచి చేశానండి నేను. ఇది వాళ్ళు స్పాన్సర్ చేశారండి. సో నాకు ఆ టైంలో అయితే నాకు అంత తాహత లేదు, నేను అది ఆ కోర్స్ చేసేంత తాహత నాకు లేదు. ఫీజ్ అది each module was two lakh rupees ఖర్చు అండి. ఓకేనా? అవన్నీ కూడా మెట్లైఫ్ వాళ్ళే పే చేసి మరీ నాకు అది ఆ స్పాన్సర్షిప్ ఇచ్చి నాతో చేయించారు. And I'm always thankful. దీంట్లో నా మా ఎక్స్ బాస్ సంయోగ్ జైన్ గారు, మోహన్ గారు, వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నాకు అవి ఆ కోర్సెస్ అన్నీ కూడా చేయించారు. నెక్స్ట్ కోర్సు నాది ఇప్పుడు మన ఇన్సూరెన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళవి లైసెన్సియేట్ అండ్ అసోసియేట్ అని మనకి ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఓకేనా? లైసెన్సియేట్ అసోసియేట్లో మనకి సిక్స్ సిక్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. నేను ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా సింగిల్ అటెంప్ట్లో నేను రాసి నేను పాస్ అయ్యానండి. ఇది ఇది మన ఇండియాలో ఇన్సూరెన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అని ఉంది, వాళ్ళు ఇచ్చే ఎగ్జామినేషన్స్ అండి. అలాగే మనకి ఫైనాన్షియల్ ప్లానింగ్ స్టాండర్డ్స్ బోర్డ్ అని ఉంది, వాళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామినేషన్ ఉంది. ఓకేనా? దాంట్లో మనము సర్టిఫికేషన్ కోర్సెస్ అనమాట. అవి చేయడం వల్ల నేను అసోసియేట్ ఫైనాన్షియల్ ప్లానర్ అయ్యానండి. సో ఈ కోర్సెస్ అన్నీ కూడా రెగ్యులర్గా చదవడం వల్ల నాకు అసలు basics of insurance, basics of financial planning ఏంటి అనేది నేను ఈ కోర్సెస్ చేయడం వల్లే నేను నేర్చుకున్నాను. As a specialist in insurance services మా మెయిన్ స్టేట్మెంట్ ఏంటి అంటే రెండే రెండండి. ఒకటి, we do not represent any insurance company, ఇది ఫస్ట్. సెకండ్, మా యూనిక్ స్ట్రెంగ్త్ ఏంటి అంటే క్లెయిమ్స్ ప్రాసెసింగ్ సపోర్ట్. సో మేము ఏదో ఇన్సూరెన్స్ పాలసీ అమ్మేసి వెళ్ళిపోవడం కాదు, మీకు మేము నిజంగా ఆ అన్ఫార్చునేట్ ఈవెంట్ జరిగినప్పుడు కూడా మేము మీతో ఉన్నాము. We are with you. Mallapuram Insurance and Allied Service అనేది we are with you, అది మా ట్యాగ్లైన్.